హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఏడు వర్ణాల పువ్వులు మీకు చూపిస్తున్నాను. రకరకాల పువ్వులు మా గార్డెన్లోని ఈ రోజువి, ప్రత్యేకించి ఈరోజు పూసిన పువ్వులు. మధుకామిని, గుత్తులు గుత్తులండి, స్మెల్ అద్భుతం. తర్వాత బెల్మందార, అదే గంట మందార, బెల్మందార, లాంతర మందార అంటారు కదా, అది అది రోజు కనీసం పది పువ్వులు పోస్తుందండి. అస్సలు ఎంత అందంగా పోస్తుందంటే, అందులో కలర్స్ ట్రై చేస్తున్నాను కానీ దొరకట్లేదు. వీలున్నంత తొందరలో నెక్స్ట్ సీజన్ కంపల్సరీగా దొ- ఇప్పుడు చూస్తున్నది పింక్ కలర్, అద్భుతమైన కలర్ అండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అసలు చెప్పక్కర్లేదు కదా. ఇది మా ఈశాన్య మూల గేటు దగ్గర ఉంటుంది. భలే పూస్తుందండి. ఇది సీడ్ తోటే వస్తుంది. ఈ ఫ్లవర్ అయిపోగానే సీడ్స్ పడిపోయి ఎక్కడ పడితే అక్కడ మొక్కలు పుట్టేస్తాయి. మేము ఇదేం చేస్తామంటే ఇప్పుడు ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత హార్డ్ ప్రూనింగ్ చేసేస్తాం. చేసేస్తే మళ్ళీ పెరిగిపోతుంది. లేదంటే ఇది ఎంత పెద్ద చెట్టు అయిపోయేదో మరి. మేము ఎప్పటికప్పుడు దాన్ని తీసేస్తున్నాం అనమాట. పింక్ కలర్ చాలా బాగుంటుందండి ఇది కూడా చూడడానికి. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళంతా కూడా ఆగి చూస్తున్నారంటే అంత అందంగా ఉన్న పువ్వు ఇది. ఉదయం పూసి సాయంత్రం వరకే ఉంటుంది ఈ ఫ్లవరు. అంటే మరుసటి రోజుకి మరి కొద్దిగా వాడినట్టుగా ఉంటుంది, కానీ టూ త్రీ డేస్ వరకు ఉంటుంది ఫ్లవరు. అందంగా చాలా బాగుంటుంది పువ్వు, వర్ణించడానికి వీలు కానంత వీ అంద అందం వెదజల్లుతూ ఉంటుంది. స్మెల్ ఏం లేదండి, జస్ట్ చూసి ఆనందించడానికే ఈ పువ్వు అని నేను అనుకుంటున్నాను. బాగుంది కదా కలర్ కాంబినేషను, పింకు గ్రీను, దేని మీదైనా పింకు గ్రీను అద్భుతంగా ఉంటుంది. అలాంటిది మొక్కలు సహజంగా ఇటువంటివి చూసే మన వాళ్ళంతా పెయింటింగ్ అదే వేస్తారు. ఇంత ఒరిజినాలిటీ ఇలా రావాలంటే ఇటువంటివి చూస్తేనే మనకు తెలుస్తుంది. చాలా చాలా బాగుంది. ఇది సీడ్ తోటే వస్తుంది. ఎవరైనా కావాలి అనుకుంటే నెక్స్ట్ సీజన్లో నేను ఈ సీడ్స్ పడతాయి, మొక్కలు పుడతాయి, ఇస్తాను తప్పకుండాను. కావాలన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి నేను వాళ్ళ నెంబర్స్ గుర్తుపెట్టుకొని నెక్స్ట్ సీజను రాగానే జూన్ జూలై జూలై ఆగస్టుకి అలా మొక్కలు వస్తాయి, అప్పుడు తప్పకుండా ఇస్తాను అందరికీ. ఈ ఫ్లవర్ని ఎంతమంది చూశారు, ఎవరింట్లో ఉన్నది కూడా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే రేరు, నేను ఇది చూడడం చాలా తక్కువ అందరి దగ్గరను. నా దగ్గర చా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఉన్నది. అద్భుతంగా పోస్తుంది ఇది. ఇంకా ఇప్పుడు మీకు ఎన్ని రంగులు చూపించాను? మూడు రంగులు చూపించాను కదా. నెక్స్ట్ ఇవేంటండి అంటారు, ముళ్ళతో ఉన్నట్లని సక్లెంట్స్, క్యాట్ క్యాక్టస్ అంటారు. అవి కూడా మన దగ్గర పూసాయండి, అవి కూడా చూపుతుంది. ఇదిగోండి వస్తుంది ఎల్లో కలర్ ఫ్లవర్స్ అద్భుతంగా. ఇది సీజన్, ఇది సమ్మర్లోనే వస్తుంది. ఇది ఒక డాక్టర్ గారు నాకు, ఎనస్థీషియా డాక్టర్ గారు ఒక్క బల్బు తెచ్చి ఇచ్చారు గిఫ్ట్ కింద. ఆ ఒక్క బల్బు ఇన్ని అయ్యి ఇన్ని పువ్వులు పోస్తుంది.
చాలా బాగుంటుందండి ఇది. ఇది ఇంకోటి నాకు సిటీజీ అడ్మిన్ విజయలక్ష్మి ఇచ్చింది. ఇదైతే చూడండి అసలు బల్బులాగా ఉన్నది. ఈ చెట్టు ఇలా చూడడానికి ముళ్ళులాగా అనిపిస్తుంది కానీ డ్రాగన్ చెట్టులా ఉంటుంది, ముళ్ళు ఉండవు, గుచ్చుకోదు అసలు. కానీ ఫ్లవర్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూసారా. ఫస్ట్ డే గ్రీన్ వచ్చింది, సెకండ్ డే కొంచెం లైట్ కలరు అదొక కలర్ వచ్చింది, ఇప్పుడు ఈ కలరు. ఇవి బెల్మందార్ అయితే చెప్పక్కర్లేదు. చిలక గోరింట ఈ సీజన్లో కూడా మాకు చిలక గోరింట, ముద్ద చిలక గోరింట వస్తుంది. ఇవేమో చెన్నై మద్రాస్ కనకాంబరం, దురంత ఏదో అనుకుంటా దీని పేరు. అది ఇంకా మొన్ననే కొత్తగా తెచ్చుకున్నాను. మద్రాస్ కనకాంబరంలోనే డిఫరెంట్ కలర్ అది. ఇది మొన్న చూశారు కదా నందివర్ధనం పింకు, చాలా గుత్తులు గుత్తులు పోస్తుందండి ఇది కూడాను. దీన్ని కూడా ఈ సీజన్లో నేను కొమ్మను పెట్టి ట్రై చేసి చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.